మనందరికీ సంసారం రావడానికి మూలం ఏమిటంటే అహంకార మమకారాలు. అహంకార మమకారాలు త్యాగం ఎట్లా చేయాలి? మేం చెప్పిన విధానంలో త్యాగం చేయాలి. నీకు చెప్పిన మాట అహంకార మమకారాలు మీరు చెప్పినట్టుగా పోవు. మేం చెప్పిన విధానంలో విధానంలో కనుక మీరు నడిస్తే అహంకారము పోతుంది, త్యాగము మమకారము పోతుంది, మీకు ఏకాంతమైనటువంటి భక్తి యోగము కుదురుతుంది, భగవంతుని యొక్క పూర్ణానుగ్రహంతో కైవల్యం కూడా లభిస్తుంది అనేటువంటి సిద్ధాంతాన్ని ఇక్కడ శుకదేవుల వారు మనకు ప్రతిపాదన చేస్తున్నారు. శ్రోతవ్య శ్రోతవ్య కీర్తితవ్యశ్చ స్మర్తవ్యశ్చ ఇచ్చతా భవము నాయన తస్మాత్ భారత సర్వాత్మన్ భగవాన్ హరిరీశ్వర శ్రోతవ్య కీర్తితవ్య స్మర్తవ్య. మూడు ఉపాయాలు చెప్పారు ఇక్కడ. ఓ పరీక్షిత్ రాజా, మూడు మార్గాలు ఉన్నవి అన్నారు. ఏమిటి ఆ మూడు మార్గాలు అంటే, శ్రోతవ్య భగవత్ భగవంతుణ్ణి శ్రవణం చేయడం, కీర్తితవ్య భగవంతుణ్ణి కీర్తన చేయడం, స్మర్తవ్య భగవంతుణ్ణి స్మరణ చేయడం. సమయం చిక్కినప్పుడల్లా ఆ భగవత్ స్మరణ, భగవత్ కీర్తన, భగవత్ శ్రవణం చేయాలి అని మూడు మార్గాలు చెప్పారు. మరే శుకదేవుల వారు మూడు చెప్పారు కదా, వేదంలో ఏం చెప్పారు అసలు? జ్ఞానం కలగాలంటే వేదంలో ఏం చెప్పారంటే శ్రోతవ్యో మంతవ్యో నిధిధ్యాసితవ్య అన్నారు. శ్రో శ్రవణం చెయ్యి, మననం చెయ్యి, నిధిధ్యాసకు తెచ్చుకో అంటే అనుభవానికి తెచ్చుకో అని మూడు వేదంలో చెప్పారు. ఇక్కడ స్వామివారు మూడు చెప్పారు, శ్రవణం, కీర్తనం, స్మరణం. ఈ మూడు చాలా విశిష్టమైనటువంటివి అన్నారు. ఈ కీర్తన, శ్రవణ, స్మరణాదుల వల్ల ప్రత్యక్షమైనటువంటి దుఃఖం కూడా నీకు కనబడదు అన్నారు. ఏమిటి ఇదేమిటండి, ఎంత పురాణం వింటున్నాం అనుకోండి, శ్రవణం చేస్తున్నాము, దోమ కుట్టింది అమాంతంగా కొడతాం కదా దాన్ని. పురాణం వింటున్నాం, దోమ కుట్టింది అమాంతంగా చంపుతున్నాం కదా. శ్రవణం చేసినప్పుడు నేను అనేటువంటి అహంకార మమకారాలు ఎట్లా పోతవి అని ప్రశ్న వేశారు కొంతమంది. నాయన, నువ్వు సాధన ఇంకా చెయ్యలేదు, నువ్వు చేసేటువంటి శ్రవణం శ్రవణం కాదు. నిజంగా శ్రవణం చేసేటప్పుడు తేలుగుట్టినప్పటికీ కూడా శరీరం శరీరానికి వచ్చినటువంటి బాధ నీకు అందకపోతే అప్పుడు నీకు శ్రవణం చేయడం చేతైనట్టు. భగవంతుడిని గురించి శ్రవణం చేసి చేయడం ఎప్పుడు చేతైనట్టంటే శరీరానికి ఏ విధమైనటువంటి ఇబ్బంది వచ్చినప్పటికీ కూడా అది తెలియకుండా ఉంటే అప్పుడు నీకు శ్రవణం చేయడం చేతైనట్టు అంటున్నారు. పరీక్ష లేదు, వారు ఆకలి దెబ్బలు కూడా లేవు. శ్రవణ ఈ ప్రభ ప్రవచనం ఆపితే ఆకలి దెబ్బలు వస్తాయంటారు ఆయన మాటల తర్వాత వస్తాయి. అయితే ఎట్లా కుదురుతుంది మాట? అనుభవంలో కుదరదు కదా. అనుభవంలో కుదరని మాట చెప్పుకుంటే ఉపయోగం ఉంది, గట్టబట్టి చెప్పుకుంటున్నాం. మీరు అనుభవంలో కుదరదంటున్నారు, ఎట్లా ఇది అనుభవంలో కుదురుతుంది అని ఆలోచిస్తే స్మర్తవ్య స్మరణ భక్తి దగ్గరికి వచ్చేటప్పటికీ ప్రహ్లాదుని దృష్టాంతంగా తీసుకోండి. తండ్రికి కుమారుడికి విరోధం వచ్చినటువంటి సందర్భంలో ఆ తండ్రి గారు ఏనుగుల చేత తొక్కించాడు, సర్పాల చేత విషాన్ని కురిపించాడు, ఒంటి నిండా ఘాట్లేయించాడు, గుంటలు తీసి పూడ్చిపెట్టి బండలు పెట్టించాడు. ఇన్ని చేసినప్పటికీ కూడా ఏనుగుల చేత తొక్కించినప్పటికీ కూడా ఆ బాధ ప్రహ్లాదుడికి కలగలేదు. ప్రహ్లాదుడికి కలిగే భగవద్ భగవద్ ఆరాధన ఎట్లా చేస్తాడని భగవత్ స్మరణ ఎట్లా చేస్తాడు చేయడానికి వీల్లేదు. గుంటలో పెట్టి పూడ్చిపెట్టినప్పటికీ కూడా ఓ నమో నారాయణ అని నారాయణ స్మరణతోనే ఉన్నాడు.
విషం పెట్టినప్పటికీ కూడా విషం కూడా ఆయన మీద పనిచేయలేదు. ఎందుకు పనిచేయలేదు అంటే సర్వదా భగవంతుని పరం భగవంతుణ్ణి తన మనస్సులో దాచుకున్నాడు కాబట్టి. అది స్మరణలో ఉన్నటువంటి గొప్పతనం. ప్రహ్లాద స్మరణే అంటారుగా, ప్రహ్లాదుడు స్మరణ భక్తులు చాలా గొప్పవాడు అంటారు కదా, అక్కడి దాకా మనం వెళ్ళాలి. అంటే భగవంతుణ్ణి స్మరణ చేస్తున్నా, కీర్తన చేస్తున్నా, శ్రవణం చేస్తున్నప్పటికీ కూడా ఏ విధమైనటువంటి ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా మన మనస్సుకు రాకుండా ఉండాలి. అట్లా సాధన చేయాలి. అది కుదురుతుందంటే కుదురుతుంది. చిన్నప్పటి నుంచి చేయాలి ఆ సాధన. పోయిన పోయిన వయసు పోయింది, ఇప్పటి నుంచి అయినా అంటే ఏకాగ్రతను కనుక సంపాదించి ఆ భగవంతుడి యొక్క చరణారవిందముల యందు నిరంతరం బో బోరుమని ఏడుస్తుంటే, స్వామి నాకు అనుగ్రహం ఇవ్వండి, దయచేయండి, మృత్యువు సమీపిస్తున్నది, ఎన్నో రోజులు నేను జీవించను, ఏదో రకంగా నాకు ఒడ్డున పడేయండి అని కాసేపు ఆయన దగ్గర రోదనం చేస్తే భగవంతుడు అనుగ్రహిస్తాడు. ఇదేమిటండి భగవంతుడి దగ్గర ఏడవడం ఏమిటండి, స్తోత్రాలు కదా చేయాలి అని మీరు అడగచ్చు. కానీ గోపికలంతా చేసింది రోదనమే. గోపికా గీతల్లో గోపికలు చేసింది ఏడు పేరు రోదనమేనన్నారు. మా భాగవతానికి వ్యాఖ్యానం చేస్తూ సుబోధిని ఆ సుబోధినికి వ్యాఖ్యానం చేస్తున్నారు వల్లభాచార్యులు వారు రాస్తారన్నమాట. వీరు చేసింది గానమా దుఃఖమా అన్నారు, దుఃఖమే ఏడ్చారు. కాబట్టి భగవంతుడి దగ్గర పడి ఏడిస్తే, భగవంతుడికి దయగలిస్తే అప్పటికి అహంకారం అహంకారం అమకారాలు పోతాయి. అహంకారం అమకారాలు పోతే వీడికి పునః జన్మ ఉండదు. అంత సాధన ఉన్నదన్నమాట. సామాన్యమైన సాధన కాదు మోక్షం. మోక్షం అంటే వాళ్ళు ఏదో గీత తీసుకొని పది నిమిషాలు చదువుకొని కాస్త హారతిచ్చి, అయ్యా నేను గీత పారాయణ చేస్తున్నా, లలిత సహస్రం పారాయణ చేస్తున్నా, విష్ణు సహస్రం పారాయణ, ఏమిటి నువ్వు చేసిన పారాయణ అయిపోతుందా? అది ఏమైనా విధి విధానం ఉందా నువ్వు చేసిన దానికి? కాబట్టి ఇలాంటి స్థితి రావాలి. ఆ స్థితి రావాలి అంటే ఎన్ని జన్మలు పరిశ్రమ చేస్తే వస్తుందో ఆలోచించండి. శ్రోతవ్య కీర్తితవ్య స్మర్తవ్య తస్మాత్ భారత సర్వాత్మ భగవాన్ హరిరీశ్వర శ్రోతవ్య కీర్తితవ్యశ్చ స్మర్తవ్యశ్చ ఇచ్చతా భవన్ ఏతావాన్ సాంఖ్యయోగాభ్యాం స్వధర్మ పరినిష్టయా జన్మలాభ పరపుంసాం అంతే నారాయణ స్మృతి అన్నారు. ఈ సాధనంతా చేయాలి. చిన్న ఉదాహరణ చేత, ఒకరోజు మా అమ్మగారు రాత్రిపూట భాగవతం చదువుకుంటున్నారు. ఆవిడ పోతన గారి భాగవతం, అది ముప్పాడ. అక్కడ మా నాన్నగారు పురాణం చెప్పేవారు, నేను చాలా చిన్నపిల్లవాడిని. ఒక పాము వచ్చి ఆ ఒంటి మీద పాకింది, మోకాలు దాకా పాకింది ఆ పాము. అప్పటిదాకా మా అమ్మగారు చూసుకోలే. భాగవతంలో లేని భాగవతంలో పద్యాలు చదువుకూడదు రాత్రిపూట ఏడింటప్పుడు పాము రావడం, కాలి మీద ఎక్కడం, మోకాలు దాకా పాకింది. అప్పుడు చూసుకున్నది ఆవిడ, అయ్యయ్యో పాము అని చెప్పి విదిలిస్తే ఆ పాము కాస్త అవతల పడింది. అప్పటిదాకా ఎందుకు తెలియలే అది? చిన్న ఉదాహరణ, చిన్న ఉదాహరణ. మనం మన మనస్సు ఎప్పుడైతే ఒక గ్రంథం మీద మనం లగ్నం చేస్తామో, ఒక వస్తువు మీద లగ్నం చేస్తామో, మన మనస్సు దాన్నే పట్టుకొని కూర్చుంటుంది, దాని మీదనే అతుక్కొని కూర్చుంటుంది. ఆ అతికించడం చేతకావాలి. ఎప్పుడైతే భగవంతుని మన మనస్సు లగ్నం, అదే లగ్నం అంటారు. లగ్నం అంటే అతికించడం. లగ్నం అంటే అతికించడమే కదా. లగ్నం చేయడం అంటే భగవంతుని యందు అతికించాలి మన మనస్సును తీసుకెళ్ళి. అది అతికించిన తర్వాత దృఢంగా ఇంకో విషయాన్ని స్మరించకూడదు.
ఇంకో విషయాన్ని స్మరిస్తే మళ్ళీ మనస్సు యువతలకు వస్తుంది. కాబట్టి ఈ విధంగా ఎవరైతే నిరంతరం కూడా భగవంతుడి భగవంతుని యందు మన మనస్సు మనస్సును లగ్నం చేస్తారో వాళ్ళు తరిస్తారయ్యా, వాళ్ళకి మోక్షం వస్తుంది. ఏతావాన్ సాంఖ్యయోగాభ్యాం స్వధర్మ పరినిష్టయా జన్మలాభ పరపుంసాం అంతే నారాయణ స్మృతి. ఇక్కడ కూర్చున్నారు, సప్తాహానికి వచ్చారు, మీ ఇల్లు జ్ఞాపకం వచ్చింది, మీ ఇంట్లో ఉన్నటువంటి బీరువాలన్నీ గుర్తు గుర్తొస్తున్నాయా, గుర్తు రావటం లేదా? బంగారం ఎక్కడ పెట్టారో, వెండి ఎక్కడ పెట్టారో, డబ్బులు ఎంత పెట్టొచ్చారో గుర్తున్న గుర్తొస్తున్నాయా, రావటం లేదా? ఎట్లా వస్తున్నాయి అదంతా కూడా ఆ వస్తువుల మీద మమ నాది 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 అనేటువంటి మమకారంతో ఆ దృఢపడిపోయింది. ఆ ఇల్లు కానీ వాకిలి కానీ పెట్టె కానీ వస్తువులు కానీ దృఢపడిపోయింది. పొమ్మను అది పోవటం లే. అంత దృఢం భగవంతుడి మీద రావాలి అంటున్నారు. అంటే సా సామాన్యమైనటువంటి సాధన కాదు, కొన్ని జన్మలు సాధన చేయాలి. ఆ సాధన సుఖాదుల సుఖాదులు చెప్పినటువంటి మార్గంలో చేయాలి, అప్పుడు కాదు దృఢపడదు అంటున్నారు. కాబట్టి అలా కనుక చేసినట్టయితే ఏత అలా చెయ్యాలి అన్నారు. అప్పుడు అడిగారు పరీక్ష వారు, స్వామి చాలా గొప్ప మాటలు చెబుతున్నారే మీరు, శ్రోత శ్రోతవ్య కీర్తనవ్య స్మర్తవ్య, స్మరణ చేయండి, కీర్తన చేయండి, శ్రవణం చేయండి అంటున్నారు కదా, మరి శాస్త్రాలు ఏం చెప్పినాయండి? శాస్త్రాల్లో ఈ విషయం చెప్పబడి ఉన్నది అన్నారు. మనకు వేదం ప్రమాణంగా, శృతి శృతి మనకు ప్రమాణం, స్మృతి ప్రమాణం, పురాణాలు ప్రమాణం. అప్పుడు శుకదేవుల వారు అన్నారు కదా, ఏతావాను సాంఖ్య యోగాభ్యాం స్వధర్మ పరినిష్టయ జన్మలాభ పరపుంసాం అంతే నారాయణ స్మృతి అన్నారు. సాంఖ్య యోగాభ్యాం అన్నారు. యోగశాస్త్రం చెప్పినా ఇదే చెప్పిందయ్యా, జ్ఞానశాస్త్రం చెప్పినా ఇదే చెప్పింది. అక్కడ కూడా భక్తి యోగం ఉన్నది. జన్మలాభ పరపుంసాం, జన్మ వచ్చింది అంటే దాన్ని సార్థకం చేసుకోవాలి, అంతే నారాయణ స్మృతి అన్నారు. జన్మ ఎట్లా సార్థకమవుతుంది అంటే అవసాన సమయంలో భగవత్ స్మృతి రావాలి. ఎవడి నోటి వెంట అవసాన సమయంలో భగవంతుడి యొక్క తెలిసి కానీ తెలియక కానీ, తెలిసి రావచ్చు, తెలియక రావచ్చు. నిజంగా భగవంతుడిని స్తోత్రం చేస్తున్నాను అని తెలిసి రావచ్చు, ఏదో నోటి అది పిచ్చిగా ఆలాపంగా ఏదో బాగా కోమాలోకి పోయి నోటి వెంట పిచ్చి మాటలు వచ్చినట్టుగా భగవన్నామని రావచ్చు. ఒళ్ళు తెలియకుండా పిచ్చి మాటలు భగవన్నామం అంటూ వస్తే వాడు కృతార్థుడే, తెలిసినా తెలియకపోయినప్పటికీ కూడా. ఎట్లా జరుగుతుంది ఇది అన్నారు, ఎట్లా జరుగుతుంది ఇది అన్నారు. స్పష్టంగా ఆమెకు అనుభవంలోనే ఉంది ఆ మాట. బాగా నిద్రపట్టడం లేదు, ఆసుపత్రిలో ఉన్నావు, డాక్టర్ గారు నాకు నిద్రపట్టడం లేదన్నారు, ఈ మాత్ర వేసుకోమన్నారు. ఆ మాత్ర ఏమిటో మనకు తెలియదు, ఆ మాత్ర చప్పున వేసుకున్నాం, అవాంతంగా నిద్ర పట్టింది అంటే నిద్ర మాత్ర ఇచ్చాడన్నమాట. ఆ మాత్ర వేసుకుంటే నిద్ర పడుతుందని మనకు తెలిసినా తెలియకపోయినప్పటికీ కూడా నిద్ర వచ్చిందా రాలేదా? తెలిసి తాగినా తెలియక తాగినా అమృతం వల్ల బతుకుతున్నాడా లేదా? తెలిసి తాగినా తెలియక తాగినా విషం తాగితే చస్తున్నాడా లేదా? అది.